హైదరాబాద్కు చెందిన యువతితో వివాహేతర సంబంధం పెట్టుకున్నారన్న ఆరోపణలపై బ్రిటన్లోని బకింగ్హామ్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ James టూలీపై సస్పెన్షన్ వేటు పడింది. ఆ యువతి యూనివర్సిటీ ఫీజులను కూడా టూలీ చెల్లించినట్లు ఆరోపణలు వచ్చాయి. 65 సంవత్సరాల టూలీతో తనకు లైంగిక సంబంధం ఉన్నట్లు ఆ యువతి తన డైరీలో రాసుకోగా, టూలీ భార్య ఆ యువతికి చెందిన డైరీల కాపీలను యూనివర్సిటీకి అందజేశారు. అక్టోబర్లో దాదాపు 4000 మంది సిబ్బంది విద్యార్థులకు పంపిన ఈమెయిల్లో ఈ నిర్ణయం ప్రకటించారు. అక్టోబర్ 11న తక్షణమే అమల్లోకి వచ్చేలా యూనివర్సిటీ council chair Mark Qualter అతనిని సస్పెండ్ చేశారు. ప్రొఫెసర్ టూలీ 2020 నుంచి ఈ పదవిలో ఉన్నారు. తక్కువ ఖర్చుతో కూడిన ప్రైవేట్ పాఠశాలల్ని అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఏర్పాటు చేస్తుండేవారు. కానీ టూలే రైట్ వింగ్ అభిప్రాయాల కారణంగానే అతన్ని సస్పెండ్ చేశారని సీనియర్ విద్యావేత్తలు అభిప్రాయపడుతున్నారు. మొదటిసారి టూలీని కలిసినప్పుడు తనకు 18 ఏళ్లని, తనకు 21 ఏళ్ల వయసున్నప్పుడు ఆయనతో లైంగిక సంబంధం ఏర్పడిందని ఆ యువతి తన డైరీలో రాసుకున్నారు. 2022లో నైజీరియాకు చెందిన సింధియా అనే మహిళతో టూలీకి వివాహమైంది. కాగా తనపై వచ్చిన ఆరోపణలు నిరాధారమైనవని టూలీ స్పష్టం చేశారు. ఈ విషయంలో యూనివర్సిటీ స్వతంత్ర దర్యాప్తు కమిటీని ఏర్పాటు చేసింది.